హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ ఏకాదశి.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
సో నిన్ను నూరేళ్ళు చల్లగా మీరు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఈ రోజైతే కొత్త పనులు ఎవరైతే స్టార్ట్ చేశారో వాళ్ళందరూ కూడా చాలా బాగా జరుగుతాయి కాబట్టి ఆ నమ్మకం మాకుంది. మీకు కూడా ఆ నమ్మకం ఉంటే అవన్నీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు ఎవరైనా సరే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకోకపోతే మీ వంట వీడియోలు చేసుకుంటేనో, లేకపోతే మీ మీలో ఉన్న టాలెంట్తో ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటేనో, దయచేసి మంచి టాలెంట్ ఉన్న వీడియోస్, మీ టాలెంట్ని బయటికి పెట్టే యూట్యూబ్ ఛానల్స్, లేదా మీకు ఇష్టమైతే ఫ్యామిలీ వ్లాగ్స్ అవన్నీ కూడా ఈరోజు స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా మంచి ప్లాట్ఫామ్ అండి. ఎవరైనా సాధ పెట్టుకోవచ్చు. కనీసం ఎంత లేదా ఇంటి ఖర్చుల మందమైన డబ్బులు వస్తాయి. ఇంట్లో ఉన్న వాళ్ళు దయచేసి ఎవరికైనా ఇంట్లో ఒక్కరికి ఇంట్రెస్ట్ ఉన్నా మిగతా వాళ్ళు కూడా సపోర్ట్ చేయండి. ఒక చిన్న ఫోన్ అయితే కొనుక్కోండి. ఒక మంచి ఫోన్, చిన్న ఫోన్ అని కాదు, కనీసం మంచి క్వాలిటీ ఫోన్ ఒకటి కొనుక్కోవాలి. అదొకటే పెట్టుబడి దీనికి. మంచి ఫోన్ ఉంటే, అలాగే కొంచెం మీకు ఇంట్రెస్ట్ ఉంటే, చదువుతో సంబంధం లేదు, వేరే వాళ్ళతో ఛానల్ అప్లోడ్ చేసుకొని ఆ పాస్వర్డ్ అవన్నీ ఒక డైరీలో రాసుకొని వీడియో ఎలా అప్లోడ్ చేయాలో ఎలా అప్లోడ్ చేయకూడదో ఆ చిన్న విషయాన్ని తెలుసుకుంటే మాత్రాన మీరు మంచిగా మీకు ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకోవచ్చు. కానీ ఓపిక పట్టండి, దయచేసి ఓపిక పట్టి వెళ్ళండి. నాకు తెలియని విషయం ఒకటి ఏంటంటే అండి, నేను నాకు తెలి రీసెంట్గా తెలిసిన విషయం, ప్లీజ్ చెయ్యని వాళ్ళు చెయ్యకుండా ఎలాగో ఉన్నారు. చేసే వాళ్ళని మంచి వంట వీడియో చేస్తే ఎవరో బ్యాడ్ కామెంట్ పెడితే ఆ బ్యాడ్ కామెంట్ చూసి చుట్టాలనే వాళ్ళు కొంతమంది ఫోన్లు చేసి, ఎందుకే నీకు అవసరమా వీళ్ళు ఇలా కామెంట్లు పెడుతున్నారు, ఎందుకురా నీ కామెంట్లు పెడుతున్నారు, నీకు అవసరమా, వద్దురా, నువ్వు కనిపించకురా, ఇలా రా అలా రా అని కొంచెం డిసప్పాయింట్ చేస్తున్నారు. ఒకటి గుర్తుపెట్టుకొని, మనం సొసైటీలో ఉన్నాం. కామెంట్ పెట్టాడు కాబట్టి ఆ కామెంట్ మీకు తెలిసింది. అదే కామెంట్ పెట్టుకోకుండా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మన గురించి ఎన్ని అనుకుంటున్నారో కదా, అవన్నీ మనం పట్టించుకుంటూ పోతే, నేను చెప్తున్నాను యూట్యూబ్ పెట్టాలంటే చెప్తున్నాను, పట్టించుకుంటూ పోతే మీకు మీ లైఫ్ పట్టించుకున్నట్టుగా అయిపోతుంది. మీరు ఎప్పుడైతే మీరు సక్సెస్ సాధిస్తారో అప్పుడే మిమ్మల్ని అందరూ తిరిగి చూస్తారు. మీరు సక్సెస్ సాధించక ముందు మీరు ఎంతమందిని తిరిగి చూసినా ఎవరు మిమ్మల్ని చూడరు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, ఎవరి మాటలు పట్టించుకోకండి. మీరు చేసే కంటెంట్లో నిజాయితీ ఉంటే మాత్రాన ఖచ్చితంగా మీరు ఇది పాట ఇలా చేసుకోండి, ఆ యూట్యూబ్ ఛానల్ పెట్టుకోండి, ఒక రూపాయి సంపాదించుకోండి, చక్కటి కంటెంట్లు అయితే ఇవ్వండి. అండ్ ఇంకో టైం ఇంకో విషయం ఏంటంటే, మనం ఎప్పుడైనా సరే ఎస్పెషల్లీ ఆడవాళ్ళు అనేవాళ్ళు ఇంట్లో చాలామంది ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ ఎలా పెట్టాలో తెలియదు. టీనేజ్ పిల్లలు ఉంటారు ఇంట్లో. ఒక వీడియో తీయమంటే తీయరు, ఒక ఫోన్ పట్టుకోరా కొద్దిసేపు అంటే ఫోన్ పట్టుకోరు, ఫోన్ తీయమంటే తీయరు. సో ప్లీజ్ అండి, మా చిన్న పాప కూడా నాకు హెల్ప్ చేస్తుంది. నా సక్సెస్లో భాగం నా చిన్న పాప కూడా.
తనకి ఆ ఇంట్రెస్ట్. మా యోధమ్మ కూడా, మా సునీత కూడా, నేను కూడా, ఇప్పుడు స్టి-, వీడియో తీస్తున్న కవితక్క కూడా. సో ఎవరో ఒకరు ఒక హెల్ప్ చేయాలి. ఒకరు లేదా ఎవరు హెల్ప్ చేయట్లేదా, ఫోన్ కొనుక్కున్నప్పుడు ఒక రింగ్ లైట్ కొనుక్కోండి, మూడు వేల నాలుగు వందలు పెట్టి ఒక రింగ్ లైట్ కొనుక్కోండి, దాన్ని బట్టి అని చేసుకోండి. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే అండి, ఈరోజు మంచిదండి తొలి ఏకాదశి. సో మీ కార్యక్రమాలన్నీ కూడా బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. మీరు ఏదైతే, ఆమ్, నేను మొన్న చెప్పాను కొన్ని నాకు ఛానల్స్ ప-, పంపించండి అని, కొన్ని చూస్తున్నాను. కానీ కొందరేమో సినిమా పాటలు తీసి చేస్తున్నారు. ఆ సినిమా పాటలు షార్ట్ వీడియోలు చేయొచ్చు, కానీ అది ఎలా చేయాలి, యూట్యూబ్ ఇచ్చిన ఆడియోలోంచే సెలబ్రేట్, ఆ, సెలెక్ట్ చేసుకొని మనం సాంగ్స్ చేయాలి. లేకపోతే మనకి కాపీ రైట్స్ అనేది పడతాయి అన్నమాట. సో దానివల్ల నేను ప్రమోట్ చేసిన ఆ ఛానల్ వే ఇదిగా ఉంటది. కాబట్టి దయచేసి ఇప్పుడు నా మాట విని ఎవరైతే కొత్తగా యూట్యూబ్ స్టా-, ఛానల్ స్టార్ట్ చేస్తారో వాళ్ళందరూ కూడా మీ ఛానల్ యొక్క లింకు అన్నయ్య నేను స్టార్ట్ చేశానని ఆ కామెంట్ రూపంలో తెలియచేయండి. వీలైనంత వరకు ఆ ఛానల్ ఓపెన్ చేసి చూసి నాకు ఎలా అనిపించిందో చూసి దాని గురించి కూడా అందరికీ నేను చెప్తాను. కామెంట్ బాక్స్లో కానీ నా, నా డిస్క్రిప్షన్ బాక్స్లో కానీ మిమ్మల్ని ఒక ఛానల్ ఎంకరేజ్ చేయమని ఖచ్చితంగా నేనైతే చెప్తాను. ఓకేనా అండి? అండ్ ఈరోజు నాకు కవితక్క ఒక్కతే కాదండి, మీరు నా నన్ను తమ్ముడుగా భావించి అన్నగా భావించే ప్రతి ఒక్కరూ నాకు ఫ్రెండ్స్తోనే సమానం, సోదరిమణులతోనే సమానం. నేను ఏదో గొప్ప పొందాలని కాదు, నాకు అందులో తృప్తి ఉంటుందండి, చాలా ఇష్టం కూడా. అండ్ ఇంకో విషయం అండి, ఆ, సో ఎప్పుడైతే సరే మీకు నా వి-, నా వీడియోలలో మీకు ఏదైనా నచ్చకపోతే కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు, వాటిని నేను చేంజెస్ కూడా చేసుకుంటున్నాను. మీకు ఎలా నచ్చుతాయో అదే నాకు ఇష్టం అండి, అలానే ముందుకెళ్తాను ఇక మీదట. సో ఈ తొలి ఏకాదశి నుంచి నేను మంచిగా మంచి మంచి వీడియోస్, మీకు నచ్చే వీడియోస్తోనే మీ ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా అలాగే వస్తాను. అండ్ అలాగే ఎవరైతే, ఆ, ఛానల్ రన్ చేయాలనుకున్నారో వాళ్ళకి ఆల్ the best అండి. సో ఎందుకంటే ఎక్కడో అసలు ఈ మైక్ ముందు రాని వ్యక్తి, తనకు అసలు ఎటువంటి ఈ ప్రపంచమే తెలియని వ్యక్తి మా సునీత, అటువంటిది ఈ రోజు ఇలా గనగనగన మాట్లాడుతుందంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. సో ఇప్పుడు తన మాటల్లో తను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఎలా అనిపించింది, తనకి యూట్యూబ్ స్టార్ట్ చేసి కెమెరా ముందుకు వస్తే తనకి ఎలా ఫీల్ అయిందో ఒకసారి మాట్లా నా భార్యని నేను ఒకసారి అడుగుతాను.
అంటే ఫస్ట్ టైం నాకు వంట వీడియోలు చేసేటప్పుడు కొంచెం భయంగా ఉంది. అంటే వామ్మో! ఏ ఏది ఎక్కువ వేసినా సరే వామ్మో ఇంతేసారు అంతేసారు అంటారేమో అని భయం ఉండేది. తర్వాత చిన్న చిన్న చిన్నగా అలవాటు అయిపోయింది. స్టార్టింగ్లో ఎవరన్నా వచ్చినా సరే నేను అసలు మాట్లాడేదాన్ని కాదు, టీ ఇచ్చి వెళ్ళిపోయేదాన్ని. తర్వాత ఇలా కాదు అలా కాదని మా వారు నాకు చెప్పడం వల్ల ఈరోజు ఎక్కడికి వెళ్ళినా మాట్లాడగలుగుతున్నా. అలానే నా అంతట నేను వీడియో కూడా తీసుకోగలుగుతా, కెమెరా స్టాండ్కి పెట్టేసుకొని వీడియో తీసుకోగలుగుతా. ఇంకా భయం అనేది పోయింది.
ఓకే,
ఇంతకుముందు చాలా భయపడేదాన్ని ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఎటన్నా వెళ్ళాలన్నా, ఇప్పుడు భయం లేదు.
లేదు అన్న, నువ్వు అమ్మకి ఎలా హెల్ప్ చేసేదానివి?
నేనా?
ఉమ్.
కెమెరా పట్టుకోవటం.
ఉమ్.
ఎక్కువ నేను వీడియోసే తీస్తా.
ఎందుకని?
ఎందుకంటే అది నాకు ఇంట్రెస్ట్ అంతే.
ఓకే.
అంటే నా టాలెంట్ లోపల లోపల ఉన్నవన్నీ బయటికి తెప్పిస్తా.
<laughs> ఓకే.
అంతే.
సో మీ నువ్వేం చెప్తావు పిల్లలకి కానీ, స్కూల్ నుంచి వచ్చాక కానీ మమ్మీ హెల్ప్ చేయమంటే పిల్లలు ఏం చేయాలి?
హెల్ప్ చేయాలి మమ్మీ వాళ్ళకి. మనం పొద్దున్నే లేసి ఏం చేయలేం, నాకు తెలుసు అది.
ఓకే. <laughs>
నాకు పొద్దున్నే లేస్తుంటే ఒకలాంటి ఫీలింగ్ వస్తుంది, ఎందుకు లెగుస్తున్నా బాబు అని. మా మమ్మీ అయితే గడగడ లేచి ఏ లేగు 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 అని ఫుల్ అంటది.
స్కూల్ టైం ఊపకు ఊపకు. ఓకే.
సో పిల్లలకి ఏం చెప్తావు నువ్వు?
మీ మమ్మీ వాళ్ళకి హెల్ప్ చేయండి. మీ పేరెంట్స్‌కి హెల్ప్ చేయండి.
అదే at the same time me time మీరు ఆడుకోండి.
హ్మ్.
ఏదో eight five minutes eight minutes ఒక వీడియో ఆ మాత్రం హెల్ప్ చేస్తే చాలు బంగారాలు.
హ్మ్.
ప్లీజ్ నువ్వేం చెప్తావు?
పేరెంట్స్‌తో టైమ్ స్పెండ్ చేయండి. అండ్ అలాగే వాళ్ళకి హెల్ప్ చేయండి. వాళ్ళు మీకు ఎన్నో హెల్ప్స్ చేసుంటారు కాబట్టి ఇది అంత పెద్ద హెల్ప్ ఏం కాదు. అంతే.
సో అదనమాట ఈ తొలి ఏకాదశి రోజు చూద్దాం ఎవరు యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుంటారో. ఇక్కడ నుంచి నేను మంచి సలహాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెడుతూ ఉన్నారు. త్వరలో ఒక సిమ్ కార్డ్ తీసుకొని ఒక ఫోన్ నెంబర్ కూడా పెడతాను. అప్పుడు నాకు మీరు కాల్ చేయొచ్చు, మాట్లాడచ్చు. అలాగే దాంతోపాటుగా మీ యొక్క యూట్యూబ్ యొక్క సమస్యలు ఏమైనా ఉంటే, నాకు అంత పెద్ద నాలెడ్జ్ ఏం లేదు, నేను కూడా తెలుసుకొని చెప్తాను తెలుసుకొని చెప్తాను.
అంటే ఇంకొకటేంటంటే మన కోసం, మన పిల్లల కోసం మనం బతుకుతున్నాం కాబట్టి వాళ్ళన్నారు, వీళ్ళన్నారు అని ఫీల్ అవ్వద్దు. ఆహ్, యూట్యూబ్ పెట్టిన తర్వాత చాలామంది బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు పెడుతూనే ఉంటారు. అయన్నీ వదిలేయాలి. ఎందుకంటే మన మనం బావుంటేనే మన పిల్లలు బావుంటారు. మెయిన్ అది ఆలోచించుకోవాలి. ఈ పక్కనోళ్ళు ఇదన్నారు, ఆ పక్కనోళ్ళు అదన్నారని అలా పట్టించుకుంటే మనం వెనక్కే ఉంటాం. ముందడుగు వేయలేము.
సో మనం చేసేది నిజాయితీ నిజాయితీ ఉన్న వీడియో అయితే మాత్రం భయపడాల్సిన అవసరం లేదు.
మెయిన్ అది.
నేను ఇంకో విషయం చెప్తున్నానండి, దయచేసి మీరు చేయకపోయినా పర్వాలేదు కానీ వేరే వాళ్ళు చేస్తుంటే దయచేసి ఎంకరేజ్ చేయటం మానే చేయకపోయినా పర్లేదు కానీ వాళ్ళని డిస్కరేజ్ చేయకండి.
వాళ్ళని ఎంకరేజ్ చేయండి.
వాళ్ళకి ఫోన్లు చేసి వాళ్ళకి మళ్ళీ ఇట్లా చేసి ఇట్లా కామెంట్లు పెట్టారు అట్లా కామెంట్లు పెట్టారని వాళ్ళని బాధ పెట్టకండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఏ కష్టం ఉందో, వాళ్ళకి ఎలాంటి టాలెంట్ ఉందో, వాళ్ళకంటే ఒక ప్లాట్ఫామ్ ఎంచుకున్నారు కాబట్టి దయచేసి అమ్మ సిస్టర్స్, నేను స్పెషల్లీ ఆడపిల్లలకి చెప్తున్నాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా మీ ఇంట్లో వాళ్ళని అడగండి, మీరు చక్కగా చేసుకోండి. అండ్ చిన్నపిల్లలకి మాత్రం ఫోన్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. సో ఫోన్ చూసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. కిడ్స్ అనేది వాళ్ళు చూస్తున్నప్పుడు ఫోన్ జాగ్రత్తగా ఉండండి, వాళ్ళు ఏం చేసి చూస్తున్నారో ఏంటో కూడా జాగ్రత్తగా ఉండాలి.
ఇది మనం బయటికెళ్ళి పని చేసుకోకుండా ఇంట్లో ఉదయం ఒక వంట, సాయంత్రం ఒక వంట చేసుకొని ఒక గంట సేపు టైం కేటాయిస్తే మనం ఈజీగా మంచిగా లైఫ్‌లో సెటిల్ అవ్వగలుగుతాం.
అవును.
కొంచెం ఓపిక ఉండాలి దీనికి. కొంచెం కష్టపడాలి అంతే.
సో మీరు కూడా అర్థం చేసుకుంటారని అనుకున్నాను. ఈ తొలి ఏకాదశి రోజు మీ అన్నయ్య మీకు చెప్తున్న మాట ఇది. మీరందరూ వింటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా యోధాని, మా ఆనంద్ని, మా సునీతని నన్ను బ్లెస్ చేసిన పెద్దవాళ్ళందరికీ చాలా చాలా thanks. చిన్నపిల్లలకి నా ఆశీస్సులు. అలాగే మా అమ్మతో నేను అనే యూట్యూబ్ ఛానల్ కవితక్క ఛానల్ ఉంది, తప్పకుండా చూడండి. అలాగే మా మధు వాళ్ళ మాపల్లె వంట ఛానల్ అవన్నీ ఉన్నాయి, అవి చూడండి. అలాగే మా శ్రీను కుకింగ్ అండ్ బ్లాగ్స్ అని ఛానల్ ఉంది, అది చూడండి. అలాగే మాకు తెలిసిన డాక్టర్ గారు వాళ్ళు ఒక కుకింగ్ వీడియోస్ పెట్టుకున్నారండి, అది వచ్చేసి కళాకారుల ఫ్యామిలీ మరి అని ఉంటుంది.
కళాకారుల ఫ్యామిలీ, చెల్లి చేతి వంటలు.
చెల్ అవన్నీ కూడా చూడండి. చెల్లి చేతి వంటలు అని చెప్తున్నా, మీ చెల్లి గురించి కూడా చెప్తున్నా, కంగారు పడకు.
చెప్తున్నా నే అహా! నేనే చెప్తున్నా. పాపం తనకి ఇద్దరు బాబులున్నారండి.
<laughs>
చిన్నవాళ్ళు. మా పిల్లలన్నా పెద్దవాళ్ళు కాబట్టి చెప్తే ఇంటారు. వాళ్ళు అస్సలు వినరండి మెయిన్. వీడియో తీస్తున్నా సరే టీవీ పెడతారు, ఫోన్‌లో గేమ్స్ ఆడటం వల్ల పాపం తను పెట్టలేకపోతుంది. తనకి బాగా ఇంట్రెస్ట్ కానీ కుదరటం లేదు.
సో అలాగే చెల్లి చేతి వంటలు అనే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది మా సరస్వతి వాళ్ళది, స్వప్నాది.
మెయిన్ అది.
తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. సో ఇంకా ఈరోజు ఇంకొక దగ్గరికి వెళ్తున్నామండి, అది ఎక్కడికనేది మీకు వీడియో తర్వాత చెప్తాను. వాళ్ళకి కూడా ఈరోజు మంచి రోజు అని ఒక మంచి యూట్యూబ్ ఫ్యామిలీ ఛానల్ ఓపెన్ చేయబోతున్నాము. సో తప్పకుండా ఆ వీడియో కూడా మీకు పెడతాను. అందరికీ మరొక్కసారి మా ఫ్యామిలీ అందరి తరపు నుంచి
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
అది గట్టి మాట్లాడు. మీకు కుటుంబ కుటుంబ ఒకేసారి
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ
Three two one
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
కుటుంబ సభ్యులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. కలెక్షనే కదా.
రెడీ.
Sai.
ముందుగా మీ అందరికీ ఒక విషయం తెలియజేయాలండి. మేము వేసుకున్న డ్రెస్ వచ్చేసి సునీత శారీ అండ్ అలాగే నా డ్రెస్ వచ్చేసి సాయి కలెక్షన్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నామండి. దానికి సంబంధించిన లింక్ అంతా కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాము. మీరు కూడా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఆ లింక్ క్లిక్ చేస్తే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ అవుతుంది, ఆమె లింక్ ఓపెన్ అవుతుందండి. అక్కడ మీరు చేసుకోవచ్చు. సాయి కలెక్షన్స్ అని ఉంటుంది. సునీత శారీ చాలా చాలా బాగుంది,
చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ బాగుంది. లైట్ వెయిట్గా చాలా బాగుంది. మేమైతే ఏదైతే ఆర్డర్ ఇచ్చామో సేమ్ అదే వచ్చింది. నాకు అయితే నచ్చింది. మీకు కూడా ఇలాంటిది కావాలంటే తీసుకోండి.
సో నేను వేసుకున్న నేను నేను వేసుకున్న ఇది కూడా తన దగ్గర నుంచి బుక్ చేశాము. సో ఫ్యామిలీ బుక్ చేశాము, వీళ్ళు తర్వాత వేసుకుంటా అన్నారు. సో మావైతే రెండు అక్కడి నుంచి కలెక్ట్ చేసుకున్నవే. మీరు కూడా తీసుకోవాలనుకుంటే తన ఇన్స్టాగ్రామ్ పేజ్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా తీసుకోండి. Thank you.